ఓం శ్రీమాత్రే నమః. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత శ్రీకృష్ణుడు ధర్మరాజుని హస్తినాపురానికి మహారాజుగా చేస్తాడు. అయితే అతని పట్టాభిషేకం శ్రీకృష్ణుడి చేతుల మీద ఎంతో ఘనంగా జరుగుతుంది. అక్కడికి వచ్చిన శ్రీకృష్ణుడు గాంధారి శాపాన్ని ఒప్పుకోవాల్సి వస్తుంది. అయితే పంచపాండవులు దానికి చాలా దుఃఖిస్తారు. అయితే పంచపాండవులు కృష్ణుని ఆదేశానుసారం చాలా ధర్మంగా పరిపాలన కొనసాగిస్తారు. అయితే అక్కడ విదురుడు, కుంతిమాత, ధృతరాష్ట్రుడు మరియు గాంధారిని పంచపాండవులు చాలా ప్రేమగా సొంత తల్లిదండ్రుల వలె బాగా చూసుకుంటారన్నట్టు. అయితే కౌరవులు లేని లోటుని పంచపాండవులు ధృతరాష్ట్రుడు మరియు గాంధారికి లేకుండా చేస్తారు. అంటే వాళ్ళకి ఎంతో ప్రేమను పంచుతారు. కానీ ధృతరాష్ట్రుడు మాత్రం ఆ దుఃఖాన్ని నుంచి బయటపడలేకపోతాడు. తమ పుత్రులపైన అంటే వారి పేరు పైన కొన్ని దాన ధర్మాలను చేస్తాడన్నట్టు. అయితే ఉప పంచ పాండవులను కోల్పోయిన దుఃఖం కూడా ద్రౌపది దేవికి ఇంకా అలానే ఉంటుంది. దుస్సల గర్భంలో పెరుగుతున్న పరీక్షితుడు ఆమెకి అతలాకుతలం చేస్తూ ఉంటాడన్నట్టు. ఎందుకంటే భర్తను కోల్పోతుంది, తర్వాత తండ్రిని కోల్పోతుంది కాబట్టి ఆమె గర్భంలో ఉన్న శిశువుకు అంత సంరక్షించలేకపోతుంది. ఎందుకంటే ఆమె పదే పదే దుఃఖిస్తుంటుంది, చాలా రోదనకు గురి అవుతూ ఉంటుంది. అయితే ఒకనాడు వేదవ్యాస మహర్షి ఆమె దగ్గరకు వచ్చి తన గర్భంలో ఉన్న శిశువుకి ధర్మ ధర్మాలను బోధిస్తాడు. పుత్ర, నువ్వు ధర్మరాజు తర్వాత ఈ హస్తినాపురాన్ని పరిపాలించాలి, కాబట్టి నువ్వు నీ తల్లిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అయితే అర్జునుడు కూడా అభిమన్యుడిని పోగొట్టుకున్న దుఃఖంలో నుంచి తొందరగా బయటపడలేకపోతాడన్నట్టు. ఎందుకంటే అభిమన్యుడు ఒక గొప్ప వీరుడు కాబట్టి. తర్వాత 15 సంవత్సరాలు గడిచిన తర్వాత పంచపాండవులు చాలా పరిపాలన కొనసాగిస్తూ ఉంటారు. అయితే కుంతిమాత తర్వాత గాంధారి, ధృతరాష్ట్రుడు, విదురుడు అడవులకు వెళ్ళిపోవాలని అనుకుంటారన్నట్టు. అయితే మన భీముడు కుంతీదేవికి అడ్డు చెప్తాడు. కానీ ఆమె నేను ఇక్కడే ఉంటే మా బావగారు మరియు గాంధారి ఎప్పుడైనా సరే మీ పైన పుత్రులు కోల్పోయిన బాధలో శాపాన్ని ఇవ్వవచ్చు, కాబట్టి నేను మిమ్మల్ని సంరక్షించడానికి వాళ్ళతో వెళ్ళి వాళ్ళతో సేవ చేసుకుంటా అని చెప్పేసి కుంతీదేవి వాళ్ళతోనే అడవులకు వెళ్ళిపోతుంది. అయితే కొన్ని రోజులు పాండవులు వేదవ్యాస మహర్షి సహాయంతో కౌరవులను అడవులకు వచ్చేటట్టు చేస్తారు. అయితే అక్కడ ఉన్న కుంతీదేవి, గాంధారి, ధృతరాష్ట్రుడు విదురుణ్ణి కలుసుకొని కౌరవులు కిందకు వస్తారు కాబట్టి వాళ్ళు అంటే పంచపాండవులు కౌరవుల భార్యలను కూడా అక్కడికి తీసుకెళ్తారు. అయితే వ్యాసుని సహాయంతో వాళ్ళు అక్కడ ఒక్కరోజు ఉండేటట్టు చేస్తారన్నట్టు. అయితే ఆ విధంగా కౌరవులు మరియు వాళ్ళ భార్యలు కూడా అందరూ చాలా సంతోషంగా గడుపుతారన్నట్టు. తర్వాత కౌరవులు స్వర్గానికి వెళ్ళిపోతారన్నట్టు. ఈ విధంగా కౌరవుల భార్యలు కూడా వ్యాసుని సహాయంతో ఇంకా తనువు చాలిస్తారన్నట్టు. ఇంకా తర్వాత వాళ్ళందరూ కూడా తమ భర్తలు ఉన్న ప్రదేశానికి వెళ్ళిపోతారు. అయితే పంచపాండవులు తమ రాజ్యానికి వచ్చి ఇంకా తమ పరిపాలనను కొనసాగిస్తూ ఉంటారన్నట్టు. ఇంకా ఆ విధంగా పరిపాలనను కొనసాగిస్తున్న క్రమంలో ఒకరోజు అర్జునుడికి తన మనసులో ఎంతో ఆందోళనగా అనిపిస్తూ ఉంటుందన్నట్టు. అదేవిధంగా ధర్మరాజుకు కూడా గాంధారి ఇచ్చిన శాపం పదే పదే గుర్తుకు వస్తుందన్నట్టు. తనకి కూడా మనసులో ఏదో చెడు జరగబోతుంది అన్న ఆలోచన వస్తుంది. అయితే ఈ విధంగా ఆలోచిస్తున్న సమయంలో మన అర్జునుడు మన యాదవులైన శ్రీకృష్ణుడి రాజ్యానికి వెళ్తాడన్నట్టు. అక్కడ ద్వారకలో ముందు ఉండేటట్టు సుఖ సంతోషాలతో ప్రజలు ఎవరూ కనిపించారన్నట్టు. ఎందుకంటే తమ తల్లిదండ్రులైన గాంధారి తర్వాత ధృతరాష్ట్రుడు, కుంతిమాత, విదురుడు మంటల్లో చిక్కుకుపోయి చనిపోయారన్న విషయము పంచపాండవులకు తెలుస్తుంది. అయితే ఈ దుఃఖంతో వాళ్ళు చాలా దుఃఖిస్తారు. భీముడు మరియు నకుల సహదేవులు కూడా చాలా తల్లిని కోల్పోయిన దుఃఖంతో ఎంతో బాధపడతారన్నట్టు. తల్లిని సంతోషంగా చూసుకోవాల్సిన మా ఈ విజయంలో మేము ఆమెని కోల్పోయాము అని చెప్పేసి చాలా బాధపడతారు. ఈ విధంగా జరుగుతుందని వాళ్ళు అనుకోరు. కానీ మంటల్లో అందరూ చనిపోతారు. ఒక సంజయుడు మాత్రం హిమాలయాలకు వెళ్ళిపోతాడు. ఇంకా ప్రజలందరూ కూడా ఒకరినొకరు చంపుకోవడం మరియు పురుషులైతే జూదమాడడం, భార్యలైతే తమ భర్తల్ని పట్టించుకోకపోవడం, ఈ విధంగా అనేవి జరుగుతూ ఉంటాయి. ఇంకా శ్రీకృష్ణుడు ఇంకా నేను నా తనువు చాలించాల్సిన సమయం వచ్చేసిందని అనుకుంటాడు. బలరాముడు ఇంకా వెంటనే తనకు అర్థమైపోయి తనువు చాలించేసి వెళ్ళిపోతాడు. శ్రీకృష్ణుడు ఆ ద్వారకను వదిలేసి వేరే అడవికి వెళ్ళిపోతాడు. ఇంకా అర్జునుడు అక్కడికి చేరుకుంటాడు. అర్జునుడు ద్వారక సముద్రంలో మునిగిపోయి ఉండడాన్ని చూస్తాడు. అయితే అర్జునుడు కృష్ణుడు లేని ఆ ద్వారకను చూసి చాలా దుఃఖిస్తాడు. అక్కడున్న ప్రజలందరినీ ఎంతోమందిని రక్షిస్తాడు. కానీ అతని గాండీవం అక్కడ పనిచేయదన్నట్టు. వ్యాసుని సహాయంతో నా గాండీవం ఎందుకు పనిచేయట్లేదు అంటే కృష్ణుడు శక్తులన్నీ నశించిపోయాయి కాబట్టి నువ్వు కూడా నీ తనువు చాలించాల్సిన సమయం వచ్చేసిందని అంటాడు.
తర్వాత కృష్ణుడు ఒక బోయవాని చేతిలో చనిపోతాడన్నట్టు. తర్వాత కృష్ణుని అంత్యక్రియలు అర్జునుడు చాలా దుఃఖంతో చేస్తాడు. అతని గుండె మాత్రం అలాగే మిగిలిపోతుంది. అయితే ఇంకా ఆ విధంగా కృష్ణుని అంత్యక్రియలు ముగిసిన తర్వాత అతని గుండె అనేది పదిలంగా ఉంటుంది. అయితే అతని గుండె ఇప్పుడు ఏ దేవాలయంలో ఉన్నది అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా ద్వారకా అనేది సముద్రంలో మునిగిపోతుంది. ఇంకా పంచపాండవులు అందరూ కూడా తమ తనువు చాలించాల్సిన సమయం వచ్చిందని నిర్ణయించుకుంటారన్నట్టు. ఇంకా తర్వాత అర్జునుడి పుత్రుడైన పరీక్షితుడిని రాజు చేయాలనుకుంటారు. అయితే అప్పటికే 36 సంవత్సరాల పరిపాలనను ధర్మరాజు కొనసాగిస్తాడు. అయితే అతని పరిపాలనలో చాలా సంతోషంగా ఉంటారు. అయితే వాళ్ళందరూ రాజ్యాన్ని పరీక్షితునికి అప్పగించేసి హిమాలయాలకు వెళ్ళిపోతారన్నట్టు. వాళ్ళు హిమాలయాలకు వెళుతూ ఉండగా అక్కడ వాళ్ళతో పాటు ఒక కుక్క కూడా వస్తుంది. అయితే మొదట ద్రౌపది హిమాలయాల్ని వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ హిమాలయాల నుంచి కిందకి పడిపోతుంది. అప్పుడు భీముడు ద్రౌపది ఎందుకు పడిపోయిందని అడగగా, ద్రౌపది అర్జునుడిని మాత్రమే ఎక్కువగా ప్రేమించేది, ఆమె చేసిన తప్పు వల్ల ఆమె అలా పడిపోయిందని చెప్తాడు. తర్వాత సహదేవుడు పడిపోతాడు. అప్పుడు భీముడు అతను ఎందుకు పడిపోయాడని అడుగుతాడు. సహదేవుడు నేను అందరికంటే చాలా తెలివైన వాడి అని అనుకుంటాడు, అది అతని తప్పు అని అంటాడు. తర్వాత నకులుడు పడిపోతారు. మరి నకులుడి తప్పు ఏంటి అని అడుగుతాడు భీముడు. నకులుడు అందరికంటే నేనే అందమైన వాణ్ణి అని అనుకుంటాడు. అలా ఎవ్వరూ అనుకోకూడదు, అదే అతను చేసిన తప్పు అని అనుకుంటాడు. తర్వాత అర్జునుడు పడిపోతాడు. అర్జునుడు ఎందుకు పడిపోయాడు అని అంటే, నేను విలువిద్యలో చాలా గొప్పవాడిని, నాకు సాటైన వారు ఎవరు లేరు అని చాలా గర్వంతో ఉండేవాడు. అలా గర్వంతో ఉండకూడదని చెప్తాడు. తర్వాత భీముడు పడిపోతుంటే నేను కూడా ఎందుకు పడిపోతున్నాను యుధిష్ఠిర అని అంటాడు. అయితే నీకు తిండిపైన మక్కువ ఎక్కువ మరియు నేనే చాలా బలశీలిని అనే గర్వం నీలో ఉంటుంది. అలా ఉండడము ఎన్నటికీ కూడా మంచిది కాదు అని చెప్తాడన్నట్టు. అయితే చివరగా కుక్కతో సహా మన యుధిష్ఠిరుడు స్వర్గద్వారానికి చేరుకుంటాడు. అయితే అక్కడ ఇంద్రుడు ఆ కుక్కని అక్కడే వదిలేసిరా అని చెప్తాడు. లేదు దేవా, ఈ కుక్క ఇంతవరకు నాతో పయనించింది, ఇక్కడ మీరు ఈ కుక్కకు స్థానం ఇస్తేనే నేను కూడా వస్తానని చెప్తాడన్నట్టు. అయితే అప్పుడు ఇంద్రుడు ప్రత్యక్షమై నేను నిన్ను పరీక్షించాను అని చెప్పాడు. అయితే ఇప్పటిదాకా కుక్క రూపంలో వచ్చింది ఎవరో కాదు, ఇంద్రుడే. అయితే ఇంద్రుడు మన యుధిష్ఠిరుని స్వర్గలోకానికి తీసుకుని వెళ్తాడు. అయితే తమ సోదరుల గురించి, ద్రౌపది గురించి దుఃఖిస్తూ ఉంటాడు. అయితే కొద్దిసేపటి తర్వాత వాళ్ళందరూ కూడా అతనికి కనిపిస్తూ ఉంటారన్నట్టు. అయితే ఇప్పటి వరకు నాకు వీరు ఎందుకు నరకంలో కనిపించారు అని అంటారు. అయితే ఇప్పటి వరకు నువ్వు దుఃఖంలో ఉన్నావు కాబట్టి వాళ్ళందరూ కూడా నరకంలో ఉన్నట్టు కనిపించారు. వాళ్ళందరూ కూడా స్వర్గానికే చేరుకున్నారని అంటాడు. అయితే తర్వాత యుధిష్ఠిరుడు తమ సోదరులు ద్రౌపది అందరూ కూడా స్వర్గంలో చేరుకుంటారు. అయితే అక్కడ వాళ్ళందరూ కూడా అలా కలుసుకున్నందుకు మన యుధిష్ఠిరుడు చాలా సంతోషపడతాడు. ఈ విధంగా పంచపాండవులు స్వర్గంలో ఒకరినొకరు చూసుకున్న తర్వాత వాళ్ళ తప్పులు కూడా వాళ్ళు తెలుసుకుంటారన్నట్టు. అయితే యుధిష్ఠిరుడు మాత్రం తన పుట్టుక నుంచి చావు వరకు ఒక్క తప్పు కూడా చేయడు. యుధిష్ఠిరుడి తర్వాత పరీక్షితుడు కలియుగం మొదట్లో చాలా సంవత్సరాలకు పరిపాలించి తర్వాత హస్తినాపుర రాజ్యాన్ని తన పుత్రుడైన జన్మేజయుడికి అప్పగిస్తాడు.